నా ప్రియమైన స్నేహితులారా, మీరెలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్ని. మన S V M short studio channel నుండి మాట్లాడుతున్నాను. మీరందరూ ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్కు ఎవరైనా కొత్తవారు వచ్చి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. స్నేహితులారా, ఈ రోజుల్లో చాలామంది యువకులు పెళ్లికి ముందే అఫైర్లు పెట్టుకుంటున్నారు. యువత మధ్య ఒక సాధారణ ప్రశ్న ఎప్పుడూ ఉంటుంది: మీకు గర్ల్ ఫ్రెండ్ లేదా బాయ్ ఫ్రెండ్ ఉన్నారా? ఉంటే ఎంతమంది? పెళ్లికి ముందు టైంపాస్ పేరుతో డేటింగ్ చేయటం, లివ్ ఇన్ రిలేషన్షిప్లు, బాడీ కౌంట్ వంటి మాటలు ఇప్పుడు చాలా సాధారణంగా మారిపోయాయి. ముఖ్యంగా నగరాల్లో ఇదొక ట్రెండులా ఉంది. ఈ విషయాలను చాలా గొప్పగా చూపించి ఈ రోజుల్లో ఇవన్నీ నార్మల్ అని చెప్పుకుంటారు. కానీ వీటి వల్ల వచ్చే భయంకర పరిణామాలు కనిపించినప్పుడు ఏమవుతుంది? ఈరోజు అలాంటి ఒక నిజమైన సంఘటనను ఒకరు మాతో పంచుకున్నారు. ప్రైవసీ కోసం వాళ్ల పూర్తి పేరు, చిరునామా దాచేశారు. ఎందుకంటే ఇలాంటి తప్పులు చేస్తే గుర్తు దాచుకోవాల్సిందే కదా. కాబట్టి నేను పేర్లు మార్చి పూర్తి కథను మీ ముందుంచుతున్నాను. స్నేహితులారా, ఇది విద్యా అనురాగ్ల కథ. ఇద్దరూ పదో తరగతి చదువుతున్నారు. కలిసి చదువుతూ డేటింగ్ మొదలుపెట్టారు. ఉత్తరప్రదేశ్లోని ఒక గ్రామంలో నివసించే ఈ ఇద్దరు పిల్లలు అప్పుడు పదిహేను పదిహేడు ఏళ్ల వయసులో ఉన్నారు. వాళ్ల స్నేహితులకు ఇద్దరి మధ్య జరుగుతున్నది తెలుసు. అనురాగ్ విద్య ఇంటికి తరచూ వచ్చేవాడు. కాని ఇంట్లో వాళ్లకు ఏమీ తెలీదు. ఇద్దరూ అనేకసార్లు శారీరక సంబంధం పెట్టుకున్నారు, ఎవరికీ తెలియకుండా. ఇవన్నీ జరిగిన రెండు మూడు నెలల తర్వాత విద్య ఆరోగ్యం క్షీణించింది. వాంతులు, మైకం తిరగడం మొదలయ్యాయి. నిజానికి ఆమె అనురాగ్ బిడ్డను మోస్తోంది. కాని విద్యకు అనురాగ్కు ఇది తెలీదు. గర్భం ఐదు నెలలు దాటిన తర్వాత పెరుగుతున్న కడుపు చూసి తల్లికి అనుమానం వచ్చింది. ప్రశ్నించడం మొదలుపెట్టింది. విద్య స్పష్టంగా చెప్పకపోవడంతో అనుమానం మరింత పెరిగింది. ఆ రోజే తండ్రితో మాట్లాడింది. తండ్రి విద్యను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ తేలింది, విద్య ఐదు నెలల గర్భిణి. ఈ వార్త కుటుంబానికి భారీ షాకిచ్చింది. విద్య ఇలా చేస్తుందని వాళ్లు ఊహించలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఏం చేయాలో ఆలోచించారు. రోషని పెద్దక్క రోషన్ పెళ్లి రెండు నెలల్లో జరగబోతోంది. ఈ విషయం పెళ్లికొడుకు వాళ్లకు తెలిస్తే పెళ్లి బ్రేక్ అవుతుంది. కడుపు పెరుగుతున్న తీరు చూస్తే దాచడం కూడా కష్టం. కాబట్టి అందరూ నిర్ణయించారు గర్భాన్ని రద్దు చేయించడం. విద్యకు ఇప్పటికే విషయం తెలుసు. కాని రోషిని ఈ బిడ్డను చంపడం సరికాదని అనిపించింది. ఇప్పటికే ఐదు నెలలైంది, ఇలా చంపడం తప్పు. ఆ అబ్బాయితో మాట్లాడి విద్యను అతనికే ఇచ్చేయండి అని తల్లిదండ్రులతో అంది. కాని అనురాగ్ విద్యా జాతులు వేరు. గ్రామంలో జాతిభేదాలు చాలా గట్టిగా ఉంటాయి. బిడ్డను చంపడం వాళ్లకు ఒప్పుకోదగినదే, కాని ఆ పెళ్లి మాత్రం అస్సలు కాదు. అప్పుడు రోషిని అంది, అతనితో పడుకోవచ్చు కాని పెళ్లి చేసుకోకూడదు, ఇదెలా సాధ్యం? తండ్రన్నాడు, ఇక్కడ ఎవడికీ తెలియదు కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు. నీ పెళ్లి అయిన తర్వాత వచ్చే ఏడాది దీని పెళ్లి చేస్తాం. జాతి బిరాదరీ గురించి మీకేమీ తెలియదు, నోరు మూసుకుని ఉండండి. రోషిని ఏమీ మాట్లాడలేకపోయింది.
సాయంత్రం ఇద్దరూ పొయ్యిమీద అన్నం వండుతుండగా రోషిణి నెమ్మదిగా అంది, నువ్వింత నిశ్శబ్దంగా ఎలా ఉన్నావ్? నీ కడుపులో పెరుగుతున్న బిడ్డను చంపేస్తారని భయం లేదా? విద్య అంది, పోన్లే అక్కా, ఉంటే అందరికీ ఇబ్బందే, పోతే మంచిదే. రోషిణి, ఒక్క పని చెయ్యి, ఆ అబ్బాయితో పారిపో. అప్పుడు ఈ బిడ్డ కనీసం బతికి బయటపడుతుంది. మీరిద్దరూ ప్రేమిస్తున్నారు కదా, ఇది మీ ప్రేమకు గుర్తు కదా. విద్య నవ్వి, పిచ్చిదానివా అక్కా, మా ఇంటి గౌరవాన్ని మట్టి కరిపించడమెలా? అంతేకాదు, అనురాగ్ దగ్గర కేవలం పదిహేనెకరాల భూమే ఉంది. అతనితో పెళ్లి చేసుకుంటే నాకేమి లాభం? నువ్వు మంచి ఇంటికి వెళ్తావు, నేను అక్కడ తక్కువలో గడపాలా? రోషినికి షాక్. పెళ్లి చేసుకోనప్పుడు ఇవన్నీ ఎందుకు చేశావు? విద్య, ఏమైంది? ఈ రోజుల్లో అందరూ ఇలాగే చేస్తున్నారు. నీ పెళ్ళయ్యేవాడు ఏదో సాధువా? అతనూ ఇలాగే ఉంటాడు. అబ్బాయిలు చెయ్యొచ్చు అయితే మనమెందుకు చేయకూడదు? రోషిని ఏమీ మాట్లాడలేదు. కాని విద్య బిడ్డకోసం చాలా బాధపడింది. మరుసటి రోజు తండ్రి డబ్బులు సర్ది గర్భస్రావం చేయించాడు. విద్య మళ్లీ స్కూలుకు వెళ్లడం మొదలుపెట్టింది. రోషిని, ఒక్క పని చెయ్యి, ఆ అబ్బాయితో పారిపో. అప్పుడు ఈ బిడ్డ కనీసం బతికి బయటపడుతుంది. మీరిద్దరూ ప్రేమిస్తున్నారు కదా, ఇది మీ ప్రేమకు గుర్తు కదా. విద్య నవ్వి, పిచ్చిదానివా అక్కా, మా ఇంటి గౌరవాన్ని మట్టి కరిపించడమెలా? అంతేకాదు, అనురాగ్ దగ్గర కేవలం పదిహేనెకరాల భూమే ఉంది. అతనితో పెళ్లి చేసుకుంటే నాకేమి లాభం? నువ్వు మంచి ఇంటికి వెళ్తావు, నేను అక్కడ తక్కువలో గడపాలా? రోషినికి షాక్. పెళ్లి చేసుకోనప్పుడు ఇవన్నీ ఎందుకు చేశావు? విద్య, ఏమైంది? ఈ రోజుల్లో అందరూ ఇలాగే చేస్తున్నారు. నీ పెళ్ళయ్యేవాడు ఏదో సాధువా? అతనూ ఇలాగే ఉంటాడు. అబ్బాయిలు చెయ్యొచ్చు అయితే మనమెందుకు చేయకూడదు? రోషిని ఏమీ మాట్లాడలేదు. కాని విద్య బిడ్డకోసం చాలా బాధపడింది. మరుసటి రోజు తండ్రి డబ్బులు సర్ది గర్భస్రావం చేయించాడు. విద్య మళ్లీ స్కూలుకు వెళ్లడం మొదలుపెట్టింది. అనురాగ్కు కూడా ఈ విషయం తెలుసు. కాని అతనికి విద్యలాగే ఆలోచన, ఇబ్బంది లేదు. ఇద్దరూ మళ్లీ ముందులాగా సాగిపోయారు. ఒకరోజు విద్య అన్నయ్య సూరజ్ పొలంలోకి వెళుతుండగా విద్య, అనురాగ్ కలిసి వస్తున్నట్టు కనిపించారు. కోపంతో సూరజ్ విద్యను చంపదెబ్బకొట్టి ఇంటికి తీసుకొచ్చాడు. అందరికీ చెప్పాడు. కోపంతో విద్యను బాధారు. చదువు ఆపేసి ఇంట్లోనే పెట్టారు, మళ్లీ ఏదైనా చేయకుండా. కొంతకాలం తర్వాత రోషిని పెళ్లి జరిగింది. ఇక విద్య పెళ్లి గురించి మాట్లాడ్డం మొదలు. చుట్టుపక్కల గ్రామాల్లో అబ్బాయిలు చూశారుగాని ఎవ్వరూ నచ్చలేదు. చివరికి రోషిని బావ అంకుష్తో విద్య పెళ్లి ఫిక్స్ అయింది. ఆరేడు నెలల్లో పెళ్లి జరిగిపోయింది. విద్య, అనురాగ్ ఎలాంటి అడ్డంకులూ పెట్టలేదు. చాలా సులభంగా పెళ్లైపోయింది. ఇద్దరూ అక్కాచెల్లెళ్లు ఒకే ఇంట్లో కోడళ్లుగా ఉండటంతో ఒంటరితనం తగ్గింది. కాని రోషినికి విద్య బిడ్డ గురించి ఇప్పటికీ బాధ. ఆ అమాయక జీవి ప్రపంచం చూడకుండానే పోయింది. పెళ్లి తర్వాత విద్య, అంకుష్ సంతోషంగా ఉన్నారు. విద్యను చూస్తే గతంలో ఎవరితోనైనా ఉందని అనిపించదు. ఇది చూసి రోషిని ఆశ్చర్యపోయింది. ఇంట్లో వాళ్లు కూడా విద్యతో బాగానే మాట్లాడుతున్నారు, ఏమీ జరగనట్టు.
ఒకసారి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళు మైకన్ వచ్చారు. అనురాగ్ విద్యను కలవడానికి వచ్చాడు. ఇద్దరూ సాధారణంగా మాట్లాడుకుంటున్నారు, గతం ఏమీ లేనట్టు. ఇది చూసి రోషినికి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రోషిని ఇంట్లో సామాను తక్కువ ఉందని చూసి దుకాణానికి వెళ్ళింది. అక్కడ తన అన్నయ్య సూరజ్ గ్రామంలో ఒక అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. రోషిని అతన్ని తిట్టి ఇంటికి తీసుకొచ్చింది. తన అన్నదమ్ములు ఇలా జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, దాని ఫలితాన్ని ఒక అమాయకుడు భరిస్తున్నాడని రోషినికి చాలా బాధ కలిగింది. అప్పుడు అనురాగ్ అన్నాడు, ఏమిటిది? ఈ రోజుల్లో ఎవరైనా పాలతో కడిగిన వాళ్లుంటారా? పెళ్లికి ముందు ఇవన్నీ చెయ్యకుండా ఉండరు. ఇది పెద్ద విషయమా? వాళ్ల ఆలోచన చూసి రోషినికి కోపం వచ్చింది. వీళ్లను ఒప్పించడం వృధా అని తెలిసిపోయింది. కాలమే వాళ్లకు నిజం చెప్పి తీరుతుంది. ఇవన్నీ జరిగిన ఒక సంవత్సరం తర్వాత రోషిని గర్భం దాల్చింది. ఇంట్లో సంతోషం నిండిపోయింది. మాటల్లో విద్యతో, నీ అక్క గుడ్ న్యూస్ ఇచ్చింది, నువ్వెప్పుడిస్తావు అనడిగారు. తొమ్మిది నెలల తర్వాత రోషినికి అందమైన మగబిడ్డ పుట్టాడు. రోషిని నిర్ణయించుకుంది, తాను పెరిగిన వాతావరణం తన బిడ్డకు ఇవ్వదు, అతన్ని మంచి మనిషిగా తీర్చిదిద్దుతానని. రోషిని ఎక్కువగా బిడ్డతోనే గడుపుతోంది. అత్త కూడా ఆమెను బిడ్డతో ఉండనిచ్చి ఇంటి పనులన్నీ విద్యతో చేయిస్తోంది. విద్యకు ఇబ్బంది లేదు. కాని రోషిని బిడ్డతో ఆడుకుంటుంటే చూసి విద్యకు కోరిక కలిగింది, తాను పిల్లలతో ఇలాగే ఆడాలని. కాని పెళ్లికి రెండు సంవత్సరాలైనా ఇంకా ఏమీ లేదు. విద్య ఆలోచించింది, మరో సంవత్సరంలోనూ తల్లి కాలేకపోతే డాక్టర్ని కలుస్తానని. తనలో లోపం లేదని తెలుసు, కాని భర్తలో ఏమైనా సమస్య ఉందేమోనని భయపడింది. ఇదే సమయంలో అనురాగ్కు మాయా అనే అమ్మాయితో పెళ్లి జరిగింది. అతని ఇంట్లో వాళ్లు ముందు పెళ్లి చేయాలనుకోలేదు, కాని అతని వార్తలు రావడంతో చేయించారు. పెళ్లి అయిన వెంటనే అందరూ బిడ్డకోసం ఎదురుచూడ్డం మొదలుపెట్టారు. అనురాగ్ పెళ్లికి ఒక సంవత్సరమైనా మాయకు గర్భం రాలేదు. విద్య కూడా ఇంకా గుడ్ న్యూస్ ఇవ్వలేదు. దీంతో ఇంట్లో తానాలు మొదలయ్యాయి. విద్య కోపంతో అంకుష్తో, డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకో అంది. డాక్టర్ అంకుష్ను చూసి పూర్తిగా నార్మల్ అని చెప్పాడు. ఇది విని విద్యకు మరింత కోపం. అతను బాగుంటే నేనెందుకు తల్లి కాలేకపోతున్నాను? ఇంట్లో వాళ్లకు తెలిసి అత్తతో పెద్ద గొడవ జరిగింది. అంకుష్లో లోపం లేదు కాబట్టి విద్యలోనే సమస్య అని నిర్ధారణ అయింది. ఇంటి వాతావరణం పాడైపోయింది. ఇక్కడే విషయం మరింత దిగజారింది. రోష్ని మళ్లీ గర్భం దాల్చినట్టు గుడ్ న్యూస్ ఇచ్చింది. ముందు రోషిని బిడ్డను చూసి సంతోషపడిన విద్యకు ఇప్పుడు జ్వలన. ఆమెకు ఒక్క బిడ్డా లేకుండా అక్క రెండోసారి తల్లి కాబోతోంది. దీంతో విద్య రోషిని మధ్య గొడవలు జరిగాయి. అత్త విద్య వంటగది వేరు చేయించింది. ఇంకో కారణం, విద్య బంజ అయితే ఆమె నీడ రోషిని పిల్లల మీద పడితే మంచిది కాదని. సూరజ్ వచ్చి ఇద్దర్నీ తీసుకెళ్లాలన్నప్పుడు అత్త, రోషిని రాదు, విద్య వెళ్ళవచ్చు అంది. విద్య మైకన్ వచ్చింది. ముఖం చూస్తే బిడ్డకోసం బాధపడుతోందని అర్థమవుతోంది. మైకంలో కూడా సంతోషం లేదు. స్నేహితురాళ్లందరూ పిల్లలతో ఉండగా తన గోద ఖాళీ.
అప్పుడు విద్య మళ్లీ అనురాగ్ను కలిసింది. అతన్ని చూసి సంతోషం. మాటల్లో అనురాగ్ చెప్పాడు, తన పెళ్లికి డెబ్భై నెలలవుతోంది, కాని ఇంకా బిడ్డలేదు. భార్యలో సమస్య ఉందేమోనని అనుమానం. ఇద్దరూ దీని గురించి చర్చించారు. అనురాగ్, నీ భర్తలో లోపం లేదు, అయితే వేరే ఏదో కారణముంది. గ్రామంలోని తాంత్రిక బాబా దగ్గరికి వెళదాం, ఏదో టోట్కా చేస్తాడు అన్నాడు. విద్య ఒప్పుకుంది. ఇద్దరూ తాంత్రికుడి దగ్గరికి వెళ్లారు. ఆరేడు గంటలపాటు భయంకర సాధన జరిగింది. చుట్టూ నల్లని నీడలు కనిపించాయి. విద్య భయపడింది. తాంత్రికుడు ధైర్యం చెప్పాడు. ఒక నీడ విద్య కడుపులో చేయి పెట్టి ఏదో లాగినట్టు చేసింది. విద్యకు భయంకర నొప్పి, అరుపులు వచ్చాయి. తాంత్రికుడు, కడుపులో ఆటంకముంది, తొలిగితే బాగుపడుతుంది అన్నాడు. చివరికి ఒక నీడ నల్లని శిశువు ఆకారాన్ని కడుపు నుండి బయటకు తీసింది. తాంత్రికుడు కోపంగా, ఎప్పుడైనా గర్భం రద్దు చేయించావా అనడిగాడు. విద్య ఒప్పుకోలేదు. లేదు, ఎవరో శత్రువు చేసి ఉండవచ్చు అంది. తాంత్రికుడు హెచ్చరిక ఇచ్చాడు, ఒప్పుకోకపోతే పరిణామాలు భయంకరమని. ఒక దారం కట్టి ఇచ్చాడు. విద్య హెచ్చరికను పట్టించుకోలేదు. అనురాగ్తో ఇంటికి వచ్చింది. ఆ బిడ్డ ఆత్మ ఇంకా నీలో ఉండి ఉండవచ్చు, ఇప్పుడు బాగుపడింది, గతం మరచిపో అన్నాడు అనురాగ్. విద్యకు అదే మంచిదనిపించింది. కొన్ని రోజులు మైకంలో ఉండి సొసైటీకి తిరిగి వెళ్ళింది. కాని అత్త ప్రవర్తన ఇంకా అదే. భర్త కూడా దూరంగా ఉంటున్నాడు. అందరూ రోషినితోనే బాగా మాట్లాడుతున్నారు. విద్య రోషిని మధ్య గొడవలు పెరిగాయి. విద్య అంకుష్ను రోషినితో మాట్లాడకుండా చేసింది. ఒక రాత్రి విద్య అంకుష్తో, మనకు పిల్లలు కాలేకపోతున్నారు కాబట్టి తాంత్రికుడిని కలిశాను, ఎవరో టోట్కా చేశారట, ఇప్పుడు బాగుపడింది అంది. అంకుష్ ఒప్పుకున్నాడు. ఇద్దరూ కుటుంబం పెంచుకోవాలని ప్లాన్ చేశారు.
నాలుగు నెలల తర్వాత విద్య గర్భం దాల్చింది. ఇంట్లో అందరూ సంతోషించారు. అత్త కూడా ఇప్పుడు విద్యను జాగ్రత్తగా చూసుకుంటోంది. రోషిణి దీన్ని పట్టించుకోలేదు. విద్య తన బిడ్డనే చంపేసిన విషయం ఆమెకు గుర్తుంది కాబట్టి. ఒక రాత్రి విద్యకు బిడ్డ ఏడుపు వినిపించింది. అంకుష్ను లేపింది. శబ్దం పైకప్పు నుండి వస్తోంది. అంకుష్ పైకప్పుకు వేడాడు. ఎవరో కాలు లాగారు. కింద పడిపోయాడు. టార్చ్ కాంతిలో ఆ భయంకర బిడ్డ కనిపించింది. అది అతన్ని కిందకు తోసేసింది. నడుం మీద పడ్డాడు. వెన్నెముకకు గాయం. ఆస్పత్రిలో ఆపరేషన్ చేసి బతికించారుగాని పూర్తిగా కోలుకోలేడని చెప్పారు. అత్త అడిగింది, రాత్రి పైకప్పుకు ఎందుకు వెళ్ళావు? అంకుష్ అంతా చెప్పాడు. విద్య కూడా ధృవీకరించింది. అత్త భయపడింది. ఇంట్లో ఇద్దరు గర్భిణిలు. ఇంట్లో హవనం చేయించారు. హవనంలో అత్తామామ కూర్చున్నారు. విద్యా రోషిణి సామగ్రి సర్దుతున్నారు. అప్పుడు విద్యకు హవనంలో ఒక చిన్న శిశువు కూర్చుని ఉన్నట్టు కనిపించింది. కళ్ళు మెరుస్తున్నాయి. అది మాట్లాడింది. అమ్మా, నేను కూడా ఈ ప్రపంచం చూడాలనుకున్నాను. కాని నీవు నన్ను చంపేశావు. నా తండ్రి కూడా సహాయం చేశాడు. మీరు సాధారణ జీవితం గడుపుతున్నారు. కాని నేను జీవితం మరణం మధ్య ఇరుక్కున్నాను. మీరు ఎంత తడబడితే అంతే నేనూ తడబడ్డాను. ఈ హవనాలు నాకు ఏమీ చెయ్యలేవు. ఎన్నిసార్లు గర్భం దాల్చినా జీవంతో బిడ్డలు పుట్టరు. నేను మీ బిడ్డలోకి ఆత్మను రానివ్వను. నాకు జీవించే హక్కు లేకపోతే మీకు తల్లిదండ్రులు కావడం హక్కులేదు.
విద్య భయంతో ఉలిక్కిపడింది. రోషిణి అడిగింది, ఏమైంది విద్య? విద్య తల తిరుగుతోంది అని గదిలోకి వెళ్ళిపోయింది. అనురాగ్కు ఫోన్ చేసి అంతా చెప్పింది. అనురాగ్, చింత చేయకు, అది భయపెట్టడానికే, కొన్ని రోజులు మైకంలోకి వచ్చేయ్ అన్నాడు. విద్య తండ్రికి చెప్పి మైకం వచ్చింది. అత్త ఆపలేదు. భర్త ఆరోగ్యం బాగోలేదు. ఒక నెల తర్వాత రోషనికి ఆడబిడ్డి పుట్టింది. పనులు పెరిగాయి కాబట్టి విద్యను పిలిచారుగాని ఆమె రాలేదు. విద్య నిశ్శబ్దంగా ఉండేది. ఆ బిడ్డ ఎక్కడికి వెళ్ళినా కనిపించేది. తల్లి అడగ్గానే అంతా చెప్పింది. తల్లి తాంత్రికుణ్ణి కలిసి తాబీస్ తెప్పించింది. ఆ తర్వాత బిడ్డ కనిపించడం మానేసింది. కొన్ని నెలల తర్వాత విద్యకు మృత శిశువు పుట్టాడు. చాలా ఏడ్చింది. అప్పుడా బిడ్డ వచ్చి నిన్ను తల్లి అననివ్వను అనంది. విద్య ఖాళీ చేతులతో సొసైటీకి వెళ్ళింది. రోషిణి ఇద్దరు పిల్లలతో ఆడుకుంటోంది. విద్య చేతులు ఖాళీ. చెడు సమయంలో భర్తను విడిచి వెళ్ళిపోవడంతో అంకుష్ కూడా దూరంగా ఉన్నాడు. ఔలాద్ కూడా లేదు. విద్య అనురాగ్కు ఫోన్ చేసి, నీకు కూడా జరుగుతుంది, నువ్వు ఆ బిడ్డ తండ్రివి కదా అంది. అనురాగ్కు ఇంకా ఏమీ జరగలేదు కాబట్టి భయం లేదు. కాని అతనికి కూడా పిల్లలు కాలేదు. దాన్ని భార్యమీదే నెట్టాడు. మూడు సంవత్సరాలైనా గుడ్ న్యూస్ లేదు. డాక్టర్ చెకప్లో అంతా నార్మల్. అనురాగ్కు అనుమానం, విద్యతో జరిగినదే తనకు జరుగుతుందేమో. తాంత్రికుణ్ణి కలిశాడు. అతను, అప్పుడు నిజం చెప్పలేదు కాబట్టి ఇప్పుడు ఆలస్యం. ఆ ఆత్మ ఇప్పుడు చాలా శక్తివంతమైంది. ఒక్కటే మార్గం, స్వచ్ఛమైన మనసుతో క్షమాపణ కోరండి అన్నాడు. ఇద్దరూ క్షమాపణ కోరారు. బిడ్డా, క్షమిస్తాను, కాని షరతు, మీ మొదటి ఆరుగురు సంతానం నాకు కావాలి అంది. జీవితాంతం బంజగా ఉండడం కంటే ఇది మేలని ఒప్పుకున్నారు. అప్పట్నుండి వాళ్లకు పిల్లలు పుట్టినా మృతంగానే పుడుతున్నారు. మాయకు రెండు మృతశిశువులు పుట్టడంతో కోపం వచ్చింది. పండితుణ్ణి కలిసింది. అతను, నీ భర్తమీద సంతానదోషముంది, అతను తన సంతానాన్ని చంపడంలో సహాయం చేశాడు అన్నాడు. మాయకు షాక్. అనురాగ్తో గొడవ. అతను ఒప్పుకోలేదు. గ్రామంలో వార్తలు విని విద్య అనురాగ్ విషయం తెలిసింది. మాయ అందరి ముందు విద్యను తిట్టింది. అంకుష్ కోపంతో విద్యను విడిచి వెళ్ళిపోయాడు. చివరికి విద్య అంకుష్ డివోర్స్ అయ్యారు. విద్య మయకంలో ఉంది. రెండో పెళ్లి కష్టం. ఒక సాయంత్రం మాయ పూజ చేస్తుండగా వెనక నుండి బిడ్డ నవ్వు వినిపించింది. తిరిగి చూస్తే ఆ భయంకర శిశువు దగ్గరకు వస్తోంది. అది, నీకు తప్పులేదు, కాని నా వల్ల నీవు బాధపడుతున్నావు. ఈ పరిస్థితిలో ఉంటే ఎప్పటికీ ఔలాదు దక్కదు. ఔలాదు కావాలంటే వేరేవాడిని పెళ్లి చేసుకో అంది. మాయ ఆలోచనలో పడింది. బిడ్డ మళ్ళీ, నేను కూడా వీళ్ల నుండి విముక్తి కావాలి, నీ కడుపు నుండి పుడితే నన్ను ప్రేమిస్తావు కదా అని అడిగింది. మాయకు ఏం చేయాలో అర్థం కాలేదు. విద్యకు ఆ బిడ్డ ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తూ మానసికంగా బాధపెట్టింది. ఒకరోజు పైకప్పుపై బిడ్డను చూసి కోపంతో దానిమీదికి పరిగెత్తింది. కాలుజారి కింద పడిపోయింది. వెన్నెముకకు గాయం. జీవితాంతం బెడ్మీదే. అనురాగ్ మాయతో తరచూ గొడవలు మారాం చేయడం మొదలుపెట్టాడు. మాయ పోలీసులకు ఫిర్యాదు చేసి డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టింది.
తల్లిదండ్రులు, సాసుససురులు ఒప్పించలేదు. మాయకు డివోర్స్, ఆస్తిలో సగం, పరిహారం దొరికాయి. మాయ గ్రామంలోనే వేరే వ్యక్తితో రెండో పెళ్లి చేసుకుంది. ఆ బిడ్డ మళ్లీ వచ్చి, నీ అనుమతి ఉంటే నీ కడుపు నుండి పుట్టి విముక్తి పొందవచ్చా అని అడిగింది. మాయ ఒప్పుకుంది. కొంతకాలం తర్వాత ఆమె కూడా బిడ్డలు ఎదురుచూడడం మొదలుపెట్టింది. అనురాగ్ ఇంట్లో వాళ్లు మళ్లీ పెళ్లి చేయించడానికి ప్రయత్నించినా ఆస్తి తక్కువ, పేరు పాడైపోవడంతో ఎవరూ ఒప్పుకోలేదు. అనురాగ్ బయట పనికోసం వెళ్ళిపోయాడు. ఇప్పుడు విద్య కొంచెం నడుస్తోంది. కాని రెండో పెళ్లి ఇంకా జరగలేదు. ఇద్దరికీ ఇప్పటికీ ఆ అజన్మబిడ్డ గొంతు వినిపిస్తూ, నా తప్పేమిటి, నన్ను ఎందుకు చంపారు అని అడుగుతూనే ఉంటుంది. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అనురాగ్ విద్య చేసిన తప్పు ఈ రోజుల్లో చాలామంది చేస్తున్నారు. కొందరికి ఇది సాధారణంగా అనిపిస్తుంది, కొందరికి చాలా తప్పు. నా అభిప్రాయం, ఇది సమాజంలో పెద్ద గందరగోళం. ఈ గందరగోళం వ్యాపిస్తున్న కొద్దీ బురదలు పెరుగుతున్నాయి. దీన్ని తొలగించే మార్గం కనిపించడం లేదు. పెద్ద సెలబ్రిటీలు, సినిమాలు, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ దీన్ని సాధారణం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. పెద్దవాళ్లు ఇలా చేస్తే చిన్నవాళ్లపై ప్రభావం తప్పదు. సమాజంలో ఈ బురద ఇంత లోతుగా ఉంది. దీని నుండి బయటపడే మార్గం కనిపించడం లేదు. అయినా కొందరు మంచివాళ్లు దీన్ని తొలగించడానికి పోరాడుతున్నారు. కానీ చెడు విషయాలే త్వరగా వైరల్ అవుతున్నాయి, మంచి విషయాలు కావు. మా వాట్సాప్ ఛానల్లో ఇంకా జాయిన్ అవ్వలేదా? అయితే జాయిన్ అవ్వండి. లింక్ కింద ఉంటుంది. అక్కడ కొత్త అప్డేట్స్, నా వర్క్ ప్రాసెస్ చూపిస్తూ ఉంటాను. కొత్త సంఘటనతో మళ్లీ కలుద్దాం.